Friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు మనం మాట్లాడుకునే అప్డేట్ ఏంటంటే, రైతులకైతే పూర్తి భారీ శుభవార్త చెప్పింది మన కేంద్ర ప్రభుత్వం. రైతులకనే కాదు, ఎవరైతే ఒక ఎకరా భూమి ఉన్నదో, 2 ఎకరాల భూమి ఉందో వాళ్ళకి ఖచ్చితంగా ఇదైతే ఒక శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఇంట్లో ఉండి ఈ వ్యవసాయం చేసుకుంటూ ఈ పశువుల పాడి పరిశ్రమాన్ని చూసుకుంటున్నారో వాళ్ళని ఇంకా పెంచుకునే విధంగా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చింది. లైవ్ మిషన్ అనేసి ఒక పథకాన్ని తీసుకొచ్చింది. ఆ పథకం ద్వారా అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరికి 10 లక్షల నుంచి 50 లక్షల వరకు యూనిట్ ఉంది. గ్రూపులుగా చేసుకోవచ్చు. ఇది పూర్తి వివరాలు నేను అందిస్తాను. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అదే కాకుండా ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ సంబంధించినటువంటి వెబ్సైట్ కూడా నేను మీకు చూపిస్తాను. అది ఎలా ఉంటుందో ఆ వెబ్సైట్ని కూడా చూపిస్తాను. అది ఎక్కడ అప్రోచ్ అవ్వాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్ వివరాలు కూడా నేను పూర్తిగా అయితే మీకు అందిస్తాను ఫ్రెండ్స్. ఈ వివరాలను తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఇంకా పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. ఈ పథకం పేరు ఏంటంటే లైవ్ స్టాక్ మిషన్. అంటే పాడి పరిశ్రమని పెంపొందించడం, అలాగే పాలు మాంసం ఆహారాన్ని పెంపొందించడం అనేది ఈ యొక్క మిషన్ యొక్క ఉద్దేశం అనమాట. ఫస్ట్ అనేది దీంట్లో ఏ వ్యవస్థ అంటే గొర్రెలు, మేకలు, అలాగే కోళ్ళు పెంపకం, అలాగే పందుల పెంపకం ఇవి ఉంటాయన్నమాట. ఫస్ట్ గొర్రెలు మేకల గురించి తెలుసుకుందాం. గొర్రెలు ఏంటంటే ఒక 100 గొర్రెలు ఒక యూనిట్ అనమాట. అలాగే 5 యూనిట్లు కూడా చేసుకోవచ్చు. 5 యూనిట్లు అంటే 10 యూనిట్లు కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క యూనిట్కి 10 మంది ఉంటారు. ఒక్క యూనిట్కి సంబంధించినటువంటి ఒక్కరు 10 మంది ఉంటారు అనమాట. ఒక్కొక్క యూనిట్లో ఒక యూనిట్కి 10 మంది అంటే 100 మంది ఉండాలి. ఆ 100 మంది ఉంటే 50 లక్షలు ఇస్తారు. ఒక్కొక్కరికి 10 లక్షలు అనమాట. 10 లక్షల్లో 2 లక్షలు మాత్రం మనకి సబ్సిడీ వస్తుంది. 8 లక్షలు మనకు కట్టాల్సి ఉంటుంది. దాంట్లో మనం పెట్టుబడి కూడా కొంతమేర ఒక ఎంతో కొంత మనం ఫస్ట్లో పెట్టుబడి కొంతమేర పెట్టుకోవాల్సింది అనమాట. ఈ బ్యాంకు రుణాల ద్వారా కూడా మనకి వస్తాయన్నమాట. ఈ ఎలా అప్లై చేసుకోవాలో నేను లాస్ట్లో మీకు వెబ్సైట్ ద్వారా చెప్తాను. ఫస్ట్ గొర్రెలు ఒక 100 గొర్రెలు కానీ పెంచాలనుకుంటే దాంట్లో కనీసం 5 పొట్టేళ్ళు కంపల్సరీగా ఉండాలి. 5 నుంచి 10 పొట్టేళ్ళు ఉండాలి. అలాగే 200 గొర్రెలకి ఖచ్చితంగా 10 పొట్టేళ్ళు కంపల్సరీ కావాలి. అలాగే 300 పొట్టేళ్ళకి పెంచాలనుకోండి, 300 గొర్రెలు పెంచాలనుకోండి, అలాగే దానికి 15 పొట్టేళ్ళు ఖచ్చితంగా కావాలి. అలాగే 400 గొర్రెలు పెంచాలనుకోండి, దానికి 200 గొర్రెలు, దానికి కనీసం 20 పొట్టేళ్ళు ఖచ్చితంగా కావాలి. 500 గొర్రెలు పెంచాలనుకున్నారనుకోండి, దానికి 25 పొట్టేళ్ళు కావాలి. ఈ 500 గొర్రెలు కనీసం 5 మంది గ్రూప్ కానీ అయ్యారనుకోండి, 100 గొర్రెలు తీసుకొని ఇస్తే 50 లక్షలు సబ్సిడీ, 50 లక్షలు ఉంటుందన్నమాట. 50 లక్షల్లో మీకు కనీసం 10 లక్షలు సబ్సిడీ ఉంటుంది, 40 లక్షలు కట్టాల్సి ఉంటుంది. కనీసం ఒక్కొక్కరు 8 లక్షల లెక్కన కట్టాల్సి ఉంటుంది.
ఇది దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. తర్వాత ఈ కోళ్ళ పెంపకానికి కూడా సంబంధించింది కూడా ఒక 1000 నాటుకోళ్ళ పెంపకానికి మాత్రమే ఉంటుంది. 1000 నాటుకోళ్ళు, ఈ 1000 నాటుకోళ్ళకి 2 ఎకరాల పొలం ఉండాలి ఖచ్చితంగా. ఈ 2 ఎకరాల పొలం ఖచ్చితంగా దాంట్లో షెడ్ వేసుకోవాలి. షెడ్కి సంబంధించింది మొత్తం కలిపితే 1000 ఎకరాలు 1000 నాటుకోళ్ళకి పెంపకానికి కనీసం 30 లక్షలు పెట్టుబడి ఇస్తారు. దాంట్లో సారీ 30 లక్షలు కాదు, 50 లక్షలు పెట్టుబడి ఉంటుంది. దాంతోపాటు గొర్రెలను కూడా పెంచాలన్నమాట. 100 గొర్రెలు కానీ లేదా 200 గొర్రెలతో కలిపితే 50 లక్షలు పెట్టుబడి ఇస్తారు. 50 లక్షల్లో మనం ఒక రైతు 2 ఎకరాల పొలంలో దీన్ని షెడ్ వేసుకోవాలి. ఒక ఎకరంలో షెడ్ వేసుకోవాలి. ఒక ఎకరంలో వచ్చేసి పంట పండించుకోవాలి, దానికి సంబంధించిన మేత పండించుకోవాల్సి ఉంటుంది అనమాట. దానికి 50 లక్షలు అంటే 20 లక్షలు వచ్చేసి దానికి కూడా భారీగా ఉంటుందన్నమాట సబ్సిడీ. 20 లక్షలు మనం కట్టాల్సి ఉంటుంది. 25 లక్షలు వచ్చేసి మనకు సబ్సిడీ ఉంటుంది. ఈ 25 లక్షల సబ్సిడీలో కూడా 5 లక్షలు మనం పెట్టుబడి పెట్టుకోవాలి. ఈ మొత్తం కలిపి 50 లక్షలు అవుతుంది అనమాట. దీనికి కూడా గ్రూప్గా కూడా ఒక 10 మంది గ్రూప్ కలిపి కూడా చేసుకోవచ్చు. సింగిల్ ఏజెంట్ అయితే రాకపోవచ్చు. ఇది గ్రూపు, ఇది కూడా నాకు తెలిసి దీనికి కూడా గ్రూప్గానే ఉంటుంది. దీని విధి విధానం కూడా పూర్తిగా అయితే ఆ వెబ్సైట్లోకి వెళ్ళి తెలుసుకోవచ్చు మీరు. నేను వెబ్సైట్ నేను లాస్ట్లో క్లైమాక్స్లో ఇస్తాను కాబట్టి. ఇది మనకు కావాల్సినటువంటి దీని గొర్రె పెంపకాలు, కోళ్ళ పెంపకాలకు షెడ్లు కదా, దానికి కూడా 2 ఎకరాల పొలం ఖచ్చితంగా ఉండాలి. ఈ 2 ఎకరాల పొలం అయితే ఎవరున్నా దీనికి ఆసక్తి ఉన్న వాళ్ళు దీన్ని అప్లై చేసుకోవచ్చు. తర్వాత పందుల పెంపకం. ఈ పందుల పెంపకం ఏంటంటే 100 పంది పిల్లలకి కనీసం 10 మగ పంది పిల్లలు ఉండాలి, 90 వచ్చేసి ఆడపందులు ఉండాలి. ఈ పందుల పెంపకానికి కూడా కనీసం ఒక 10 లక్షల దాకా సబ్సిడీ ఇస్తే 10 లక్షల దాకా రుణం ఉంటుంది. అంటే దీనికి కూడా గ్రూప్గా చేసుకోవచ్చు. దీనికి కూడా 50 లక్షలు 5 మంది గ్రూప్ కలిపి 50 లక్షలు గ్రూప్ 50 లక్షలు ఇస్తారన్నమాట. మ్యాక్సిమం ఇది గ్రూప్గానే, ఇండివిజువల్గా ఉండకపోవచ్చు, గ్రూప్గానే ఉంటుందన్నమాట. మ్యాక్సిమం ఈ సబ్సిడీ ఇంత 50 లక్షలు ఇస్తారు దీనికి కూడా. ఒక 5 మంది కానీ గ్రూప్ అయ్యారనుకోండి 50 లక్షలు, దాంట్లో కూడా 2 లక్షలు సబ్సిడీ ఉంటుంది. మిగతాది మనం కట్టాల్సి ఉంటుంది అనమాట. ఈ 2 లక్షల సబ్సిడీ తీసుకొని మిగతా 5 మంది కలిపి మిగతాది కట్టాల్సి ఉంటుంది. 50 లక్షల్లో 40 లక్షలు వస్తే 40 లక్షలు వచ్చేసి కట్టాల్సి ఉంటుంది. 10 లక్షలు సబ్సిడీ ఉంటుంది. దీనికి కూడా గ్రూప్గా ఉంటుంది. ఇవన్నిటికి కూడా షెడ్డు దీనికి కూడా 1 ఎకరా కానీ 2 ఎకరాలు కానీ పొలం ఉండాలి ఖచ్చితంగా. ఈ ఎకరాల్లో దీనికి కూడా షెడ్ వేసుకొని దీనికి కావాల్సిన మేతకు కూడా కావాల్సినటువంటి ఒక ఎకరాకి సంబంధించింది 40,000 రూపాయలు ఖచ్చితంగా సబ్సిడీ ఇస్తారు. 50,000 రూపాయలు పెట్టుబడికి 40,000 సబ్సిడీ ఇస్తారు. 10,000 రూపాయలు మనం కట్టాల్సి ఉంటుంది. ఈ మేతకు సంబంధించింది కూడా, దానికి సంబంధించిన మేతకు కూడా. ఇవన్నీ కూడా అప్లై చేసుకోవడానికి మనకి బ్యాంకులో ఫస్ట్ రుణం తీసుకోవడానికి బ్యాంక్ మేనేజర్ని అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ బ్యాంక్ మేనేజర్ని అప్రోచ్ అయితే, సార్ పలాని లైవ్ మిషన్ అనే పథకం ఒకటి ఉంది, ఈ పథకంలో గొర్రెలకి మేకలకు సంబంధించిన గ్రూపు సబ్సిడీలు ఇస్తున్నారు సార్, దీనికి అప్లై చేసుకుంటాం, మీరు మాకు సపోర్ట్ చేయండి, సబ్సిడీ రుణాలు కాబట్టి మేము దీన్ని అప్లై చేసుకొని మేము తెచ్చుకుంటాం సార్ అని చెప్పి, ఎప్పుడు మీరు ఆయన ఓకే అంటే మీ దగ్గర ఉన్న బ్యాంకుల మేనేజర్లు ఆయన ఓకే అంటే సపోర్ట్ లేకుండా ఎన్ని చేసామనుకోండి వృధా అయిపోతుంది కాబట్టి ఎన్ని అప్లై చేసుకుందని బాగుంటుంది అనమాట.
అప్పుడు ఆయన బ్యాంక్ మేనేజర్లు ఓకే అంటే అప్పుడు మీరు కానీ అప్లై చేసుకున్నాను అనుకోండి, దీనికి సంబంధించినటువంటి వాళ్ళు రైతులు మీరు అప్లై చేసుకున్నప్పుడు దీనికి సంబంధించినటువంటి వాళ్ళు కాల్ చేస్తారు, బ్యాంకుకి పంపిస్తారు అనమాట. మనం ఏ బ్యాంక్ అయితే దాంట్లో అప్లై చేస్తామో దానికి సంబంధించిన వాళ్ళు బ్యాంకు పంపిస్తారు అనమాట. ఆ బ్యాంక్ వాళ్ళు అప్పుడు మనం అలాంటి ముందు చెప్పాం కాబట్టి సార్ మీరు ఈ విధంగా చేసుకున్నారు కాబట్టి మాకు వచ్చింది దానికి సంబంధించింది, మీరు వచ్చి చూసుకోండి, మీరు దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఎత్తుకోరండి, ఏవైతే దాంట్లో డాక్యుమెంట్ అప్లోడ్ పెట్టారో ఆ డాక్యుమెంట్లు ఎత్తుకోరండి, చూసి వెరిఫికేషన్ చేస్తాం, మీకు ఉందో లేదో, మీకు అర్హత ఉందా లేదా అనేసి వాళ్ళు చేస్తారనమాట. దీనికి సంబంధించిన అర్హతలు అనేవి కూడా ఎవరు ఈ బ్యాంకు ఆధ్వర్యంలో, అలాగే ఎవరైతే పశు వైద్యులు ఉంటారో డాక్టర్లు, వాళ్ళు ఆధ్వర్యంలో జరుగుతుందన్నమాట. ఈ వెరిఫికేషన్ అంతా వాళ్ళ దగ్గర నుంచి కూడా సర్టిఫికేట్లు తెచ్చుకుంటుంది. సర్టిఫికేట్లు కూడా ఏమేమి కావాలనేది ఇప్పుడు పూర్తిగా మీకు వివరిస్తాను అనమాట. ఈ పూర్తి వివరాలు కూడా ఏంటంటే సర్టిఫికేట్లు ఆధార్ కార్డు ఖచ్చితంగా అయితే ఉండాలి, ఆధార్ కార్డు అడ్రస్కి సంబంధించినట్టు ప్రూఫ్, మన ఎక్కడైతే ఏరియాలో ఉందో ఆ ఏరియాలకు సంబంధించిన ప్రూఫ్ అయితే ఉండాలి. అలాగే ఓటర్ కార్డు ఉండాలి, ఓటర్ కార్డు, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ అనేది కూడా ఉండాలి. ఓటర్ కార్డు తప్ప డ్రైవింగ్ లైసెన్స్ అయినా ఉండొచ్చు. అలాగే పాన్ కార్డు ఉండాలి, అకౌంట్ పాస్బుక్ ఉండాలి, అకౌంట్ రన్నింగ్లో అయితే ఉండాలి, అకౌంట్ పాస్బుక్ 6 నెలల స్టేట్మెంట్ అంటే ఎటువంటి రుణం లేనటువంటి స్టేట్మెంట్ అయితే ఉండాలి. అలాగే దానికి సంబంధించినటువంటి కుల ధృవీకరణ పత్రం, అలాగే మనం ఆదాయ ధృవీకరణ పత్రం కూడా ఉండాలన్నమాట. దానికి కావాల్సినట్టు ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ అర్హత ఉందా లేదా అనే దాని గురించి పశు వైద్యులు మనకు సర్టిఫికేట్ ఇస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే అడిగితే సర్టిఫికేట్ ఇస్తారు అన్నమాట. సార్ ఈ విధంగా మిషన్ లైవ్ మిషన్ అనే దాంట్లో అప్లై చేసుకోవడం, దాంట్లో సర్టిఫికేట్ అంటే మనకు గొర్రెలు ఉన్నాయా లేదా అనేసి, బర్రెలు ఉన్నాయా లేదా, మనం పెంచగలుగుతాం లేదా, మనకు పొలం ఉందా లేదా అనేసి వాళ్ళు ఎంక్వైరీ చేసి సర్టిఫికేట్ ఇస్తే దాన్ని కూడా మనకి కావాల్సి ఉంటుంది అనమాట. అలాగే మనకి ఏదే ముందుగా చెప్పుకున్నట్టు ఎకరా 2 ఎకరాలు ఉన్నది కదా, ఆ ఎకరా సంబంధించినటువంటి ఖాళీ ప్లేస్ని కూడా మనం జియో ట్యాగ్తో చేసి ఫోటో కూడా వాళ్ళకి చూపించాల్సి ఉంటుంది. ఆ ఫోటో కూడా కావాల్సి ఉంటుంది అనమాట. నోట్ కెమెరాతో కూడా తీస్తే అంటే జియో ట్యాగ్తో దాంట్లో ఫోటోలు వస్తుంది కాబట్టి నోట్ కెమెరా తీసి జియో ట్యాగ్ అయినటువంటి ఫోటో కూడా కంపల్సరీ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది అనమాట దీనికి సంబంధించినటువంటి. కాబట్టి నేను లాస్ట్లో మీకు చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్ని సరి చేసుకుంటే నేను డిస్క్రిప్షన్ లింక్లు ఇచ్చాను. లాస్ట్లో మీకు ఈ వీడియో కూడా ఎలా ఉంటుందో, ఆ వెబ్సైట్ ఎలా ఉంటుందో కూడా లాస్ట్ కూడా మీకు నేను చూపిస్తున్నాను కాబట్టి క్లైమాక్స్లో చూడండి దాన్ని కూడా. ఆ వెబ్సైట్ ఇలా ఉంటుంది, మిషన్ వాత్సల్యం అనేది కూడా, సారీ మిషన్ వాత్సల్యం కాదు, లైవ్ మిషన్ అనేది దీని గురించి కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. కాబట్టి నేను చెప్పినట్టన్నీ కూడా మీరు కరెక్టో కాదో నేను పెట్టిన డిస్క్రిప్షన్లో పెట్టిన లింక్ని ఓపెన్ చేసి చూసుకోండి. దాంట్లో ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా పైన అప్లై అని ఉంటుంది, దాని కింద క్లిక్ చేస్తారు అనుకోండి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ మనకి ఫోన్ నెంబర్ ద్వారా ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. మన ఫోన్ నెంబర్ కొడితే ఓటీపీ వస్తుంది. ఓటీపీ కొడితే అక్కడ దానికి కావాల్సిన మ్యాటర్ అంత ఇండివిజువల్ లేకపోతే గ్రూపా అనే దాని గురించి కూడా దాంట్లో పూర్తి మ్యాటర్ అయితే వస్తుంది. అదంటే పూర్తిగా తెలుసుకొని పూర్తిగా నీట్గా అప్లై చేసుకుంటే, ఈ అప్లై చేసిన తర్వాత వాళ్ళకి దానికి సంబంధించినటువంటి అధికారులకు వెళ్తుంది. ఆ అధికారులను పూర్తిగా పరిశీలించి తర్వాత బ్యాంకుకు పంపిస్తారు. బ్యాంకుకి పంపించిన తర్వాత బ్యాంక్ వాళ్ళు మీకు కాల్ చేస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినట్టు సమాచారం. మీకు ఈ సమాచారం నచ్చితే నాకు లైక్ చేసి సపోర్ట్గా ఉండండి. ఎక్కడెక్కడన్నా చిన్న చిన్న తడబాటు పొరపాటు ఉంటే మన్నించి నాకు లైక్ చేసి సపోర్ట్గా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.